యాభై ఒకటో డివిజన్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫస్ట్ టైం మాజీ మంత్రి నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పై మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ సెటైర్లు వేశారు. టికెట్ల విషయంలో ఎమ్మెల్యే అనిల్ మాట్లాడిన దానిపై ఓ విలేకరి నారాయణను అడిగారు. ఇందుకు నారాయణ సమాధానమిచ్చారు. ఆయనకేమైనా పవన్ కళ్యాణ్ చెవిలో చెప్పాడా, కలలో వచ్చి చెప్పాడా అంటూ వ్యంగ్యస్త్రాలు సంధించారు. టికెట్ల విషయాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడులే నిర్ణయిస్తారని తెలిపారు. ఆ విషయాన్ని వారు బహిరంగంగానే చెబుతున్నారన్నారు. అసలు మా టికెట్ల విషయాన్ని పక్క పార్టీలు మాట్లాడాల్సిన అవసరం ఏమిటని ఎమ్మెల్యేకి హితవు పలికారు.
పవన్ కళ్యాణ్ చెవిలో చెప్పాడా, కల్లో వచ్చి చెప్పాడా? చెప్పారండి. చెవిలో చెప్పాడా, కల్లో చెప్పాడా? టికెట్ల విషయం ఇద్దరు పార్టీ అధినేతలు, అటు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మరియు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళిద్దరు మాత్రమే నిర్ణయిస్తారు. ఏది నిర్ణయించినా బహిరంగంగా వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు. అందువల్ల దాంట్లో ఎటువంటి కాంట్రవర్షియల్ లేదు. దాని గురించి అసలు ఇతర పార్టీ నాయకులు డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. మా ఇంటర్నల్ తెలుగుదేశంది, జనసేనది కాబట్టి దాంట్లో ఏదో నాకే ఇస్తారు నేనంటో, తర్వాత నేను మణికాంత్ రెడ్డి, ఆ మణికాంత్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇటో, నేను ఒక స్టేట్మెంట్ ఇటో అవసరం లేదు. ఎవరికి పార్టీ తెలుగుదేశం పార్టీ, జనసేన అధినాయకులు వాళ్ళిద్దరు కలిసి డిసైడ్ చేస్తారు. దాని ప్రకారం ముందుకు పోవడం జరుగుతుంది. Thank you.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ball baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.